పట్టణం జీవీఎంసీ ఎనభై రెండో వార్డ్ గాంధీనగరం అంజయ్య కాలనీ ప్రాంతంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం సాగిస్తున్న పాలనకు వ్యతిరేకంగా ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని ఇంటింటికి వెళ్లి వైకాపా ప్రభుత్వ పాలనపై వివరణ అడిగి తెలుసుకున్నారు.
బాధ్యత మీదే.
చంద్రబాబు నాయుడుకే వేస్తాం ఓటు.
ఓకే.
చంద్రబాబు నాయుడు వస్తాడు, చంద్రబాబు నాయుడు వస్తాడు, మా బాగుపడ్డాం. ఆ తొక్కు తొక్కులో గడ్డోడు వచ్చింది. ఆడు అదే లేదు సాధించి నేను ఆడికి ఏం తెలుసును, ఆడికి ఏం తెలుసునా, ఆడికి ఏమీ తెలియదు. రాజకీయ ఆడ వాళ్ళకి తెలుసునా, ఆడికి ఏం తెలియదు రాజకీయ.
నోట ఇంటి పన్నుకే ఇంటి పన్ను కట్టి చెత్త పన్ను చెత్త పన్ను కావాలని ఎంత ముందు కట్టేవారండి. ముసలి అయిపోతున్నాం కానీ ఇప్పుడు చెత్త పన్ను మాకు నాకు తెలియదు. ఇప్పుడు తెలుస్తుంది చెత్త పన్ను అంటే ఏంటనేది. ముసలి అయిపోతున్నాం మేము, చెత్త పన్ను అడుగుతారు, చెత్త పన్ను కట్టమని చెప్పేసి. చాలా దారుణంగా ఉందండి ఇది మాత్రం. ఎంత దారుణంగా ఉందంటే చాలా దారుణంగా. ఎవరికి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. రేట్లు చూస్తే పెరిగిపోతున్నాయి. మాకు ఏ ఆదాయం లేదు, మాకు అసలు ఏమీ లేదండి. ఈ ప్రభుత్వం వచ్చింది కానీ బట్టి అసలు ఏమీ లేదు.
ఈ గుడివాడ అమర్నాథ్ ఎప్పుడు వచ్చాడమ్మా?
అసలు అయితే ఎప్పుడు వచ్చారండి? అసలు పట్టించే పట్టించుకోలేదు.
అమ్మా
ఎవరో చిన్న పలక పలకరించిందా లేదు. ఆ ఓట్లు అప్పుడు తిరిగారు పది మంది పెద్ద మనిషి అంతే. ఇప్పుడు ఎవరో పట్టించుకోవట్లేదు. అమ్మ తిన్నావా ఉన్నావా ఏటమ్మా కరోనా టైంలో పట్టించుకోలేదు. అన్నవాడు ఆలు ఈలు బియ్యాలు వంకాయలు అవి పంపించేవారండి మాకు.
కరోనా టైంలో మనం ఇచ్చాం.
అంతే మరి ఎవరికి ఎవరు కూడా ఏ సహాయం చేయలేదండి, ఎవరు కూడా పట్టించుకోలేదు.
అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి
మా అనకాపల్లికి పట్టింది. వచ్చాడు మనకేమి ఇచ్చాడు? అదే వద్దు వద్దు బాబోయ మాయిదార అమర్నాథ. అంతన్నాడే అంతన్నాడే లేకుండా చేశాడు. ఆ వద్దు వద్దు బాబోయ మాయిదార అమర్నాథ. అన్నది అన్నది లేదన్నాడు. వద్దు వద్దు బాబోయ మాయిదార అమర్నాథ. అది లేదు ఇది లేదు అనుకుని.
ఉంటాడు వెంకటని, ఆయన ఎప్పుడు చేస్తే మళ్ళీ లక్షలాది గుంజుకొని మళ్ళీ ఆన్లైన్లో పేర్లు పెట్టే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ రోజు గుడివాడ అమర్నాథ్. ప్రతి ఒక్కరిని కూడా గ్రావెల్ దందా ఈరోజు స్టోన్ క్రషర్లందరి మీద కూడా ఒక మాఫియాలో తయారయ్యాడు. మనం చిన్నప్పుడు చెప్పుకున్నాను బాంబేలో మాఫియా ఉండేదని, ఆ బాంబే కంటే ఎక్కువ మాఫియా అయిపోయింది అనకాపల్లి నియోజకవర్గంలో ఈ గుడివాడ అమర్నాథ్. ఎక్కడ అభివృద్ధి లేదు. నిన్నైతే హాస్యాస్పదంగా మాట్లాడుతున్నాడు ఫైనాన్స్ మినిస్టర్, అభివృద్ధి వద్దని చెప్తున్నాడు ఆయన. ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉండడానికి కూడా అర్హుడు కాదు. నిన్న ఫైనాన్స్ మినిస్టర్ రివ్యూ పెట్టి మా దగ్గర వనరులు లేవు, అభివృద్ధి ఎక్కడ ఉండదు, మీ అందరు దోసుకోవడానికే సరిపోద్దని చెప్పేసి నిన్న బుజ్జన ఆయన రాజేంద్రనాథ్ చెప్తున్న మండు వైఖరి, నిధులు లేవట, అభివృద్ధి ఎక్కడ ఉండదట, అభివృద్ధి ప్రతిపాదనలే చేయొద్దు అంటున్నారు. వాళ్ళ అభివృద్ధి బట్టి కావాలా? వాళ్ళు ముఖ్యమంత్రి, ఈరోజు క్యాబినెట్లో కొనసాగుతున్న మంత్రులు, వాళ్ళ శాసనసభ్యులు, వాళ్ళ పార్లమెంట్ సభ్యులు వాళ్ళ అభివృద్ధి కోరుకుంటున్నారు తప్ప సామాన్యమైన అభివృద్ధి అనేది లేదు. అలాగే నిత్యావసర వస్తువులు ఈరోజు ఆకాశాన్ని కట్టే.